హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఇప్పుడు యూనిఫామ్స్ వచ్చేసాయి కదా, యూనిఫామ్ స్టిచ్ చేస్తున్నాం అనమాట. యూనిఫాము చూడండి, ఇలా 4 ఇలా 4 మడతల కింద ఇస్తున్నారు కదా. చూడండి, ఇలా 4 మడతల కింద ఇచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో ప్యాంట్లు కోట్లు కట్ చేస్తున్నాం అనమాట. 2 ప్యాంట్లు 2 కోట్లు కట్ చేస్తున్నాము. టాపులు అయితే 3 వస్తాయి అనమాట. 3 టాపులు అన్నా లేకపోతే 2 కావాలన్నప్పుడు 2 కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, పొడవు ప్యాంట్ వచ్చేసి 39 ఇంచులు, లూజు సీట్ లూజ్ వచ్చేసి 39 ఇంచులు. అది కూడా సేమ్. ఎలా క్లాత్ ఎలా మడత పెట్టాలి, ఎలా కట్ చేయాలనేది మేము ఇక్కడ చెప్తాను. చూడండి, 6 ఇంచులు ఇలా మనము మైనస్ చేయాలన్నమాట. 39 ఇంచుల్లోంచి 6 ఇంచులు మైనస్ చేసేసి 39 వరకు మనము ఇలా డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసమని 1 ఇంచు డ్రా చేసుకున్నాం. చూడండి, ఇక్కడ కింద వైపున లూజ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ ఖర్చు కోసమని 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్చింగ్ కోసం 6 ఇంచులు, 1 ఇంచు ఎక్స్ట్రా 7 ఇంచెస్ అనమాట. 7 ఇంచెస్ పెట్టాను. ఇలా 6 ఇంచెస్ ఇలా పెట్టుకున్నాం కదా, మైనస్ చేసి 6 ఇంచెస్ నుంచి ఇక్కడ 14 ఇంచెస్ వరకు కిస్తా పార్ట్ డ్రా చేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి పైన ఉందిగా 2 ఇంచెస్, ఈ 2 ఇంచెస్ షేప్ కోసం కట్ చేస్తున్నాం చూడండి. ఓకేనా? ఈ కిస్తా ఉంది కదా, కిస్తా దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా డ్రా చేసుకోవాలి. రౌండ్ షేప్ లాగా ఇలా చిన్నది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇంకా ప్యాంటు కొలతలు అయిపోయినట్టే ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ కూడా ఎలా పెట్టామో, ఇక్కడ వైపున క్లాత్ తక్కువ వచ్చింది. ఈ క్లాత్ అనేది మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మిగులుతుంది కదా, ఈ కింద సైడ్న కట్ చేసాం కదా క్రాస్గా ఎక్స్ట్రా క్లాతులు, ఆ క్లాతులు ఇక్కడ వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఎలా ఫోల్డ్ చేసి దీనిపై ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను మీకు. ఇలా 4 మడతల కింద ఉందన్నమాట ఈ క్లాత్. ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కింద వైపున పెట్టుకొని కరెక్ట్గా ఇలా స్టిచ్చింగ్ కోసం ఎంతైతే పడుతుందో అంత కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఈ పై వైపున కటింగ్ చూసుకుంటూ ఇలా కట్ చేసేయడం అనమాట. చూడండి, ప్యాంట్ కటింగ్ అయిపోయిందనమాట. ఇంకా మిగతా క్లాత్ కోటు అవన్నీ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. చూడండి, ఈ క్లాత్ ఇలా పెట్టేసుకోవడం అనమాట. ప్యాంటు కింద వైపున పాటు కటింగ్ అయిపోయింది. పై వైపున కటింగ్ చూద్దాం ఇప్పుడు ఎలా కట్ చేయాలనేది. చూడండి, ఇంత క్లాత్ ఉందన్నమాట. ఇప్పుడు ఇంత క్లాత్లో కోటు పై భాగము మళ్ళీ పాకెట్స్ ఇవన్నీ కూడా కట్ చేయాలి. ఇక్కడ నుంచి ఈ కింద వరకు ఇక్కడ వరకు కోట్ అనమాట, 22 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడికి టాప్ పై పార్ట్ అనమాట. చూడండి, 6 ఇంచులు వదిలేసాం కదా, 6 ఇంచులకి మనము 2.5 ఇంచెస్ కలుపుకోవాలన్నమాట. ప్యాంటు సీట్ లూజ్ ఎంత, 39 ఇంచులు. 39 ఇంచులకి మనం 6 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకోవాలి ఇలాగా. చూడండి, ప్యాంట్ లూజు సీట్ లూజు 6 ఇంచులు ఇలా ఎక్స్ట్రా కలుపుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ కూడా ఫోల్డ్ చేసాం కదా, టేప్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఇలా చూసుకొని మనము ఇది ప్యాంట్ లూజ్ అనమాట, సీట్ లూజు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను చూడండి కుట్టు కోసమని. చూడండి 6 ఇంచులు ప్యాంటుకి పైన వదిలేసాం కదా, ఆ 6 ఇంచులకి 2.5 కలుపుకొని ఇలా ప్యాంటు పొడవు అనమాట. ఇది పై టాపం ఇలా పొడవు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకొని కరెక్ట్గా ఇది కట్ చేసేసుకుంటే ప్యాంటు పై పార్ట్ కూడా రెడీ అయిపోద్ది. మనం పాకెట్స్, సైడ్ పాకెట్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. దానికోసం ఇంకా కొంచెం క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇది అయిపోయింది కదా. ఇది కోటుకు అనమాట. కోటు ఎలా కట్ చేయాలనేది స్టిచ్చింగ్ కటింగ్ కూడా పెట్టాను వీడియో, ఇంకొక వీడియో చేస్తానండి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్.